కుటుంబాన్ని యావత్తు సమాజ శ్రేయస్సు కోసం, మన ఉద్ధరణ కోసం శ్రమిస్తున్న మన గురుతుల్యులు డాక్టర్ ఖాదర్ వలీ గారికి నా పాదాభివందనాలు. ముఖ్యంగా గతంలో ఎంత శ్రమించారో ఇక్కడ మనం కూర్చున్నటువంటి యొక్క ప్రాంగణం చెబుతోంది. మనం వచ్చిన తర్వాత మన యొక్క బాగోగుల కోసం వాళ్ళు ఎంత శ్రమిస్తున్నారో మనం ప్రతి పూట మనం ఆస్వాదిస్తున్నటువంటి యొక్క అనుభవాన్ని మనము గ్రహించగలుగుతాం. అయితే వైద్యో నారాయణో హరి, భగవంతుడు తన జీవాత్మని ఈ జీవకోటికి ప్రత్యేకించి మానవాళికి తన కూడా ఈ జీవాత్మ ద్వారా ఈ దేహాన్ని ఇచ్చి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి యొక్క పరిస్థితుల్లో మనం పతనం అవుతున్నటువంటి యొక్క స్థితిలో భగవంతుడే భగవద్గీతలో చెప్పినట్లుగా ఈ సృష్టి మొత్తాన్ని నేనే సృజించాను, నిర్మాణం చేశాను, లయబద్ధం క్రమబద్ధం చేశాను. దేనిని నేను నిరంతరము గనక పర్యవేక్షించకపోతే ఈ యొక్క సృష్టి యొక్క క్రమము గాడి తప్పుతుందని చెప్పి తన యొక్క చెప్పిన విషయాన్ని ఇక్కడ నేను ఉటంకించుకుంటూ అలాంటి యొక్క కార్యక్రమానికి భగవంతుడే డాక్టర్ ఖాదర్ వలీ గారిని ఈ విధంగా బాహుళ్యంలోకి ఆయన అవతారంలో వచ్చాడని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. నేను ఒక రైతుని, రైతు బిడ్డను, ప్లస్ నేను రైల్వే డిపార్ట్మెంట్లో లోకో పైలట్గా పనిచేస్తున్నాను, train driver, express train driver. నేను ఇంకా సర్వీస్లో ఉన్నాను. నాకు నవంబర్ ఐదు తారీఖున హార్ట్ ట్రబుల్ వచ్చి ఆ స్టంట్ వేశారు. తర్వాత వైద్యం నడిచింది. ఇంకో రెండో పక్కన ఇంకో బ్లాక్ ఉంది, దాన్ని కూడా తర్వాత చేద్దాము, ప్రస్తుతానికి ఆ ఈ వయసులో ఆ రెండు వద్దులే అని చెప్పి నన్ను డిశ్చార్జ్ చేసిన తర్వాత నేను ఖాళీగా వైద్యం తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు డాక్టర్ ఖాదర్ వలీ గారి యొక్క అనుచరులతో నాకు స్నేహం ఉంది, మా కొలీగ్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క అనుభవాలను నేను క్రోడీకరించుకొని తర్వాత యూట్యూబ్లో చూడటము, కొన్ని తెలుసుకోవటం వలన నాకు నేనుగా, నా కుటుంబ సభ్యులు భయపడినా కూడా నాకు నేనుగా ప్రారంభించి వారు ఏదైతే క్రమాన్ని నిర్దేశించారో ఆ కషాయాలు, జ్యూసులు మిక్సీలో వేస్తే హార్మోన్స్ పోతాయని గతంలో వినటం వలన నాకు నేనుగా మా రోల్లో నేనే రుబ్బుకుంటాను. నా భార్యకి నేను అప్పచెప్పేవాడిని కాదు. ఆ రుబ్బుకుని ఆ siridhanyalu మట్టి పాత్రలు తెచ్చుకుని అంబలి నేను నేర్చుకున్నాను, నేనే తయారు చేసుకుంటాను, అంబలి కూడా నేను రుబ్బుకుంటాను, పిండిని ప్రతిదీ నేనే వండుకుంటూ నా పాత్రను కూడా నేనే కడుక్కుంటాను, బూడిదతో సబ్బుతో కడగను మట్టి పాత్రలు. ఇలా ఆరున్నర మాసాల తర్వాత మళ్ళీ నేను యాంజియోగ్రామ్ చేయించడానికి వెళ్ళాను. నా నిర్ణయం ఏమంటే ఇది ఖచ్చితంగా కరిగి ఉండి ఉండాలి. ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖున డాక్టర్ గారిని ఇదే ప్రాంగణంలో నేను అడిగి కలిసినప్పుడు ఆ మీరు ఎంత లేదన్నా తొమ్మిది పది వారాల్లో కరిగిపోతాయి, వరస్ట్ అంటే ఆరు మాసాలు అసలు ఏం కనపడవండి, మీరు కంటిన్యూ చేసుకోండి, ఇబ్బంది లేదన్నారు. నాకు విశ్వాసం, మన భారతీయ సంస్కృతి మీద నాకు నమ్మకం, కంటిన్యూ చేశాను. కానీ మొన్న నేను జూలై ఈ నెల నాలుగో తారీఖు నేను టెస్ట్ చేయించినప్పుడు యాంజియోగ్రామ్ చేయించాను. అవి గతంలో ఎలా ఉన్నాయో నవంబర్ నెలలో అదే స్థితిలో ఉన్నాయని చెప్పి చెప్పారు వాళ్ళు. కానీ కొలెస్ట్రాల్ కాదండి, కాల్షియం రూపంలో మారినట్టు ఉన్నాయి, కొంచెం హార్డ్గా ఉన్నాయి, అవి పెరగలేదు తరగలేదు, అలాగే ఉన్నాయి అన్నారు. కానీ అయినా కూడా నేను స్టంట్ వద్దని చెప్పి నేను వేయించుకోలేదు. రెండో దానికి ఈ విధానం ద్వారా ఖచ్చితంగా నయం వద్దని చెప్పి నాకు గట్టి నమ్మకం. కాని పక్షంలో నాకు ఇలాగే పోవాలని కోరిక ఉంది, కానీ స్టంట్ వేయించుకుని ఈ ఈ వైద్యాన్ని నేను రుజువు చేయాలని చెప్పి నా తపత్రయం చేయగలనని చెప్పి నా నమ్మకం. కాబట్టి ఇది ఎప్పటికైనా మనకు మేలు చేసేయాలని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో ఎన్నెన్నో ఇలాంటి పెద్దలు, వెంకటేశ్వర గారు లాంటి పెద్దలు కొనసాగిస్తూ దీనిని మనం స్ఫూర్తిగా తీసుకొని జన బాహుళ్యంలోనికి మన హితులకు, బంధువులకు, బాంధవులకు, సన్నిహితులకు అందరికీ మేలు చేసే విధంగా మనం కూడా వాలంటీర్గా కృషి చేసి మన సమాజాన్ని, మన ఆర్థిక వ్యవస్థని ఎంతో కొల్లగొడుతున్నటువంటి యొక్క ఇతర దేశాల యొక్క ఆర్థిక ఆ అసమానతని మనం నిర్మూలించే విధంగా మనం కృషి చేసే విధంగా మనం ప్రయత్నించాలని చెప్పి అందరికీ సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు విజయ్ కుమార్ అండి. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్, తిరుపతిలో చేశాను, కడప నుంచి వచ్చాను. మేము నాకు ఈ టెక్నాలజీ, ఫోను, కెమెరాలు ఇవంతా వద్దని మూర్ఖంగా ఉండేవాడిని, రేడియేషన్ అవి ఇవన్నీ. కంపల్సరీగా స్కూల్స్లో ఇవన్నీ ఎవ్రీడే చేసే యాక్టివిటీస్ అన్నీ ఫోన్లో పెట్టాలన్నప్పుడు రిటైర్ అయ్యే స్టేజ్లో స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నాను. అంతవరకు మాట్లాడితే యూట్యూబ్ వస్తుందని కూడా తెలియదు, అంత నాలెడ్జ్ నాకు ఆ విషయంలో. ఒక్క హెల్త్లో మాత్రం డే అండ్ నైట్ అప్డేట్గా ఉంటాను ఎప్పటికప్పుడు. లాస్ట్ ఏప్రిల్లో అనుకోకుండా ఒక చిన్న వీడియోలో ఇప్పుడు millet ప్రోగ్రామ్ ఉంది ట్రైనింగ్ అంటే నేను మైసూర్ వెళ్ళాను. వెళ్ళి త్రీ డేస్ వచ్చాను. ఆల్రెడీ మేము ఐదు ఆరేళ్ళ నుంచి millet ని కొంచెం వాడుతున్నాం. బట్ కరెక్ట్గా the how to use it, how to eat it, what are the exact benefits when use in a scientific and proper way నాకు అసలు అవగాహన తగ్గదు. మా చెల్లి వాళ్ళు కూడా నెల్లూరులో మా బావగారికి క్రియాటినిన్ కిడ్నీలో సెవెన్కి వచ్చేసింది. ఇంక లేదు, అంత నీడిల్స్ ఎక్కిచ్చేశారు, నెల్లూరు హాస్పిటల్ ఆయనకి డయాలసిస్ చేయాలనే టైంలో ఈ వీడియోస్ చూసి అప్పటికప్పుడు రణపాల కషాయం, పారిజాతం కషాయం, కషాయం స్టార్ట్ చేశారు. ఆయన ఆల్రెడీ షుగర్ ఉంది, బీపీ ఉంది, ఏజ్ కూడా బాగా సిక్స్టీ ఫైవ్ ఉంది. భయపడి వీళ్ళు చనిపోతాడా అనే స్టేజ్, ఇంకా డయాలసిస్ అయిపోయింది స్టోరీ అనే విషయంలో ఇవి స్టిక్ దొరకకపోతే ప్రగతి రిసార్ట్స్కి వెళ్ళి మా బ్రదర్ ఉంటే అక్కడికి వెళ్ళి హైదరాబాద్ ఆ మొక్కలు తెచ్చి పెంచి ఇవి రెగ్యులర్గా వాళ్ళ స్ట్రిక్ట్గా ఉన్నాడు సార్. విని you believe are not, నేను మైసూర్లో కూడా సార్తో చెప్పాను, సెవెన్ ఉండేది త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో కరెక్ట్గా టూ పాయింట్ ఫైవ్కి వచ్చింది. ప్రపంచ చరిత్రలో నేను ఎప్పుడు నమ్మను, ఏ అదర్ డాక్టర్స్ యాక్సెప్ట్ చేయలేదు. ఎంత స్టేజ్కి వచ్చిందంటే థ్రిల్లింగ్. అప్పటి నుంచి మా శిష్యులు అందరూ millets millets అన్ని రకాలు అంటారు. లాస్ట్ మళ్ళీ మేలో జూన్లో కూడా మా సిస్టర్ని మా మేనల్లుని మళ్ళీ పంపించారు మైసూర్, వాళ్ళు అటెండ్ అయ్యారు. ఈ రోజు ఇక్కడ రావాల్సింది వాళ్ళు కొంచెం అనివార్య కారణాల వల్ల ప్రోగ్రామ్ రాలేదు. ప్రతి ప్రోగ్రామ్ ఎక్కడ ఉన్నా కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్. ఎందుకంటే మీరు నెట్లో కొడితే కూడా గ్లైసెమిక్ లెస్ దాన్ ఫిఫ్టీన్ వస్తుంది తప్ప వీటిలో సార్ ఇచ్చిన టేబుల్లో twelve point five five fibre, carbon fibre ratio ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్ మీకు రావు. అంత మాత్రాన నేను అడ్వైస్ చేస్తున్నాను మీకు, ఎవరైతే సార్ ప్రోగ్రామ్ రెసిడెన్షియల్ గా అటెండ్ అవుతారో వాళ్ళ జన్మ ధన్యమని మాత్రం చెప్తున్నాను. దయచేసి దయచేసి as a participant, as a teacher, I have been telling. I am also roaming all over India, giving health and educational seminars on my own. ప్రతి చోట నేను ఫ్రీగా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడే I lost my father, he was elementary school teacher. నిద్ర లేకుండా చనిపోయారు ఆ రోజుల్లో. మాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకు రెస్ట్ అనేది అంత ఇంపార్టెంట్ కూడా. ఏ habit at age of forty four. So ఈ భూమి మీద ఏ ఒక్కరైనా సరే ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా హాస్పిటల్ పోకుండా ఉండాలని నేను చెప్తున్న ఏకైక మాట, simply follow the advice of Doctor Khader Vali sir and Sarala ma'am. That's the only solution. వారు చెప్పింది తూచా తప్పకుండా. చిన్నగా మీరు వేశారు క్వశ్చన్స్ రకరకాలుగా. ఆ అమ్మాయి అడగతాం తినేసిన తర్వాత మూడు నెలల తర్వాత మళ్ళా రైస్ అంతా వాడొచ్చా, ఇవన్నీ విని విని వాళ్ళకి పిచ్చెక్కిపోయి ఉండదు. సో ఆ నాన్ సెన్స్ క్వశ్చన్స్ మీకు డౌట్ అయితే వద్దు. Doubt is death, faith is life. This is very practical. Sir ఎన్ని రకాలుగా ఎక్కడెక్కడనో ఏ స్వతంత్ర శాస్త్రవేత్త అంటే అర్థం ఏంటంటే వాళ్ళు చెప్పింది పాటిస్తేనే వాళ్ళు చెప్పిన రిజల్ట్ ఏమంటారు, అది ఫ్రాడ్ అని ప్రపంచం అంతా తెలుసుకొని ఆన్ his own cost వాళ్ళు ఓన్ గా కష్టపడి రీసెర్చ్ చేసి కనుక్కున్నారు. They sacrifice their money, they they have been sacrifice their time, they sacrifice their energy, they are living for the sake of the society. దయచేసి వాళ్ళ ఫ్యామిలీయే లివింగ్ గాడ్స్, ఇదొక్కటే నేను చెప్పగలను. దయచేసి నా సిన్సియర్ అడ్వైస్, దీన్ని పాటిస్తే జీవితంలో హాస్పిటల్ అవసరం రాదు, పైసా ఖర్చు ఉండదు. Thank you, thank you very much one and all.
నా పేరు శ్యామల నాగసేనారెడ్డి, నేను అడ్వకేట్ని. అదేవిధంగా నల్లగొండలో అనాథ బాలికలకు వసతి గృహాన్ని ఇరవై సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాను. పర్యావరణ అంశాల మీద కూడా పనిచేస్తూ ఉన్నాను. నాకు రెండు వేల పదహారులో హార్ట్లో ఇష్యూస్ వచ్చి స్టంట్లు వేయడం జరిగింది. అదే సమస్య రిపీట్ అయ్యి రెండు వేల పద్దెనిమిదిలో కూడా స్టంట్లు వేశారు. అయితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాల వయసు, నా షుగర్ వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. షుగరు నియంత్రణలో లేకపోవడంతో మళ్ళీ పోయిన సంవత్సరం అక్టోబర్ నాలుగవ తేదీన హార్ట్ బైపాస్ సర్జరీకి వెళ్ళడం జరిగింది. సర్జరీ అయిన తర్వాత రెస్ట్ తీసుకుంటూ ఇంట్లో దీనికి శాశ్వత పరిష్కారం ఏంది, లేదా నేను మరో నాలుగేళ్లకో ఐదేళ్లకో మళ్ళీ తయారు కావాలా అని ఆలోచన చేస్తూ యూట్యూబ్లో డాక్టర్ ఖాదర్ వలీ గారికి సంబంధించిన ఇవన్నీ కూడా సెర్చ్ చేసి ఈ కొర్రలు millets తినడం ప్రారంభించాను. అంతకుముందు రోజు మూడు సార్లు ఇన్సులిన్ వేసుకునేది, ఇప్పుడు కూడా వేసుకుంటున్నాను. అయితే ఇరవై ఎనిమిది యూనిట్లు, ముప్పై యూనిట్లు మూడు సార్లు, ఒక్కొక్కసారి ముప్పై యూనిట్లు చొప్పున మూడు సార్లు వేసుకునేవాడిని. అయితే ఈ millets ప్రారంభించిన తర్వాత అది దాని స్థాయి పదిహేను యూనిట్లకి తగ్గిపోయింది. అదేవిధంగా ఈ హెచ్బిఏవన్సి అంటాం, మూడు నెలలకు ఒకసారి చూసేది, ఎప్పుడు టెన్ ప్లస్ ఉండేది ఎయిట్కి, ఆ తర్వాత సిక్స్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. అంటే సెవెన్ వరకు ఉండొచ్చు అని చెప్తారు, సిక్స్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. అయితే ఒక్కోసారి సెవెన్ పాయింట్ వన్ కూడా వస్తూ ఉంది ఈ మధ్య. అది చూసిన తర్వాత సరే నేను వీరి క్లాసెస్ యూట్యూబ్లో చూసి, లేదు ప్రత్యక్షంగా వెళ్ళి తెలుసుకోవాలి, శాశ్వత పరిష్కారంగా దీన్ని షుగర్ని శాశ్వతంగా కంట్రోల్ చేసుకోవాలా, లేకపోతే మరోసారి గుండె జబ్బు ఇంకో జబ్బుకో తయారు కావాలని ఆలోచన చేసుకొని నేను ఈ క్లాస్కి రావడం జరిగింది. అయితే సరే నేను అనేక అంశాల మీద పనిచేసేటప్పుడు అనేక క్లాసులకు హాజరయ్యాను. క్లాసెస్ అనగానే ఒక నలుగురు ఐదుగురు ఫ్యాకల్టీ రావడం చూస్తూ ఉంటాం. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, సరే మొదటి రోజు నేను వచ్చినప్పుడు అడిగాను, మరి ఖాదర్ వలీ గారు ఎప్పుడు వస్తారు, ఎవరెవరు ఉంటారు క్లాసెస్ తీసుకునేందుకు, ఎంతమంది వస్తారు, ఇవన్నీ కూడా సహజంగా ఉండే ప్రశ్నలు. మరి వేరే వాళ్ళకు ఉన్నాయో లేవో తెలియదు కానీ నేను అడిగాను. లేదండి సరళ గారు, డాక్టర్ సరళ గారు క్లాసులు తీసుకుంటారు, ఖాదర్ వలీ గారి పాప. మరి మూడు రోజులు ఒక్క ఆమె క్లాస్ తీసుకుంటారా, మరి సాధ్యమేనా అనేది. అంటే ఒకవేళ ఆరోగ్యపరమైన అంశాలు ఉండొచ్చు, కానీ ఇంతమందిని కూడా ఆ, మనందరినీ మనసులు జయించి కూర్చోబెట్టి మన అనుమానాలను నివృత్తి చేయడం అనేది చిన్న విషయం కాదు. సరళ గారిని నేను అభినందిస్తున్నా. నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యాను. సరే నాకున్న ఒకటి రెండు అనుమానాలు కూడా కొన్ని నివృత్తి చేసుకున్నాను. నేను నాకున్న అనేక ప్రశ్నలు ఒక క్వశ్చన్ రాసుకొని వచ్చాను, ఎందుకంటే మనకు మర్చిపోవడం అనేది మనకున్న ఓ బలహీనత. నాకు ఈ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందా, ఈ ప్రశ్నలకు సమాధానం దొరకకపోతే ఖాదర్ వలీ గారిని అడగాలి అనేది నా మనసులో ఉంది. మర్చిపోయే గుణం ఉంది కాబట్టి, అంటే నాకు అడ్వకేట్ గా ప్రాక్టీస్ లో కూడా పాయింట్స్ రాసుకుంటాం మేము, రాసుకోకపోతే ఏమన్నా పొరపాటున మిస్ అయిపోతాం అనేది ఒక ఇది.
అయితే నేను అన్ని నోట్ చేసుకుంటూ నా నోట్బుక్లో చూసుకుంటూ ఉంటే నేను అడగకుండానే సరళ గారు వాటన్నిటికీ సమాధానాలు చెప్పేశారు. వారికి నేను ప్రత్యేకించి అభినందనలు చెప్తున్నాను. వారిని ఆ విధంగా తీర్చిదిద్దిన ఖాదర్ వలీ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనందరినీ సరే మన మనలాంటి వాళ్ళని ఉభయ రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా చేర్చిన మరి raitunestham మన వెంకటేశ్వరరావు గారికి నిజంగా అభినందనీయులు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.